ఓం నమః శివాయ. శివ సప్తాహ మహోత్సవ మహాయజ్ఞము కోడూరు మహాశివరాత్రి కార్యక్రమం జరుగుతున్నది. శివ సప్తాహము 7 రోజుల నుంచి రేపు మహాశివరాత్రితో ఏడో రోజు, ఎల్లుండి రథోత్సవము అంత వైభవంగా నవాన్నికంగా ఇక్కడ లక్షణంగా జరుగుతున్నది. గత 71 సంవత్సరాలుగా ఈ శివ సప్తాహ మహోత్సవము లక్షణంగా జరుగుతున్నది. అందుకుగా ఈ శివరాత్రి రోజున ఇక్కడ వైభవంగా అన్నదాన కార్యక్రమము గత 2011 నుంచి ఈ సంవత్సరంతో 15 సంవత్సరాలు లక్షణంగా వేలాది మంది భక్తులు ఆ స్వామివారి దర్శనానికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని ఆకలి టైంలో పోకుండా స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని లక్షణంగా స్వామివారి అనుగ్రహం తీసుకొని పోతూ ఉన్నారు. ఇక్కడ సాయంకాలం ప్రదోష దీపోత్సవం జరుగుతుంటుంది. రాత్రి నందిసేవ ద్వార దర్శనం జరుగుతుంది 1 గంటకి. రాత్రి 10:30 నుంచి 12:30, 1 గంట దాకా లింగోద్భవ కాలం అభిషేకం జరుగుతుంటుంది. ఇక్కడ అత్యంత వైభోగంగా ఏంటంటే శివ సప్తాహ మహోత్సవంకి ఈ సంవత్సరం నూతనంగా రథోత్సవం, కొత్త రథం చేశారు. ఈ రథోత్సవ కార్యక్రమం ఎల్లుండి పూర్ణాహుతి మహోత్సవము లక్షణంగా జరుగుతుంటుంది. ఇక్కడ స్వామివారి ప్రతిష్ట అనేది కూడా స్వామివారి దూర్వాస మహాముని ప్రతిష్ట. దీనికి పెద్దవాళ్ళు చెప్తుంటారు, దూర్వాసో ముని సేవితో మునివరేణ్యో రత్నానది స్థాన పుణ్యతో గోవుత్సు తుల్యం తదా విక్రమసింహ మహారాజు క్రింద నామం కోటీశ్వర సైకిత లింగే అంటారు. ఇక్కడ దూర్వాస మహాముని కాశీ రామేశ్వరం నుంచి కాశీ పాదయాత్ర చేస్తూ పోతూ ఉండగా ఈ సన్నిధికి ఇక్కడికి వచ్చినట్లుగా పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తలకి ఆయనకు పొద్దుపోయి రావటంలో ఇక్కడికి వచ్చే తలకి ఒక అడవి ప్రాంతము, ఒక నది ఒడ్డు ఇక్కడ కనపడింది. ఆ నది పేరు ఏంటంటే రత్నా నది అనే ఒక ప్రవాహము. ఆ ప్రవాహం దగ్గర ఆయన పండుకొని తెల్లవారు లేచి ఆయన చూసే తలకే గోవుచ్చు తుల్యంతదా అంటగా గోవుల బిడ్డలకు పాలు ఇచ్చుకుంటూ కాకులు పిచ్చుకలు కిచుకిచులాడుతూ అరుణోదయం వేళలో సంధ్యావందనం చేయాలనుకుంటే సంధ్యావందనానికి ఆయన ఆ నదిలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకొని శివారాధన చేయాలంటే లింగం లేకుండా ఉన్న తలకే ఆ శివలింగానికి పూజ చేయాలి ఎట్లా అని ఆలోచించుకొని ఆ ఒడ్డునున్న ఇసుకనే కువ్వ చేసి ఆయన పూజా కార్యక్రమం చేసుకుంటూగా ఆ శివుడు మహానుభావుడు, ఆ సర్వేశ్వరుడు ఆ ఇసుకలోంచే ఉద్భవం అయ్యి శివలింగ రూపము ఉద్భవం అయింది అని పెద్దవాళ్ళు చెప్తారు. ఇక్కడ ఇది త్రేతాయుగమో, ద్వాపరయుగమో, కృతయుగమో, కలియుగంలోనో ప్రతిష్ట అనేది ఎవరికీ తెలియదు. ఇది మాత్రం మిస్టరీ. స్వామివారి ప్రతిష్ట మాత్రము అంటే దూర్వాస మహాముని అనే ఆ వ్యక్తి దైవకాలంలో చెందిన వ్యక్తి కాబట్టి ఇది ఏ యుగంలో అనేది మిస్టరీ స్వామి ప్రతిష్ట. కానీ దేవస్థాన నిర్మాణం మాత్రము విక్రమసింహుడు అన్న రాజు మాత్రము నిర్మాణం చేశారని శాస్త్రాల్లో చెప్తూ ఉన్నాయి.
విక్రమసింహుడు అంటే నెల్లూరుని సింహపురి అంటారు, విక్రమసింహపురి అంటారు. ఆ విక్రమసింహుడు ఇక్కడికి వచ్చే తలకే మహాముని ఆ రోజు ప్రతిష్ఠ చేయగా ఆయన ఒక శాసనం రాసి ఇక్కడ పెట్టేసి గుళ్ళోనే ఎక్కడో ఉందని చెప్తారు పెద్దవాళ్ళు. మాకు ఎట్లా తెలిసిందంటే మేము వంశపారంపర్యం అర్చకులుగా మా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే మేము తెలుసుకొని చెప్తున్నాము, ఈ గుళ్ళో ఎక్కడో ఉంది ఆ శాసనం అంటారు. తర్వాత ఈ విక్రమసింహరాజు వచ్చే తలకే దేవస్థానం ఇక్కడ ఏమీ లేదు, ఒట్టి ఆ శివలింగం మాత్రమే దొరికినది. ఈ చెట్లు గిట్లు అవన్నీ ఆయన గంధపు చెట్లు అవి కొట్టించి రావటంలో ఆ చెట్లు మధ్యన ఈ శివలింగం ఉన్నది. వాళ్ళ భటులు ఏదో రాయి అనుకొని చాలా లోడొస్తుండగా అది స్వామివారు కింద నుంచి పుట్టులింగం కాబట్టి ఆయన ఎంత లోడినా లోపలికే ఉన్నాడు కాబట్టి ఇదేదో రాయి ఏదో ఇదిగా ఉందని చెప్పి అది సాంస్క్రిట్ భాష దేవలిపి మీద రాసి ఉంది కాబట్టి వాళ్ళు వచ్చే రాజుగారిని అడిగారంట. రాజుగారు ఇట్లా ఏదో ఒక శాసనం ఉన్నది, ఇట్లా ఒక రాయి ఏదో ఉంది, మాకు అర్థం కావటం లేదు అంటే వాళ్ళ దగ్గర మంత్రులు, సేమంతులు, మా వాళ్ళ దగ్గర రాజగురువులు వాళ్ళు వచ్చి చూసి వాళ్ళు చెప్పుకొని వచ్చింది ఏంటంటే, ఈయన స్వామివారు దూర్వాస మహాముని ప్రతిష్ట, మీ చేతుల మీద దేవస్థాన నిర్మాణం చేయాల్సిందిగా అని దీంట్లో రాసి ఉన్నది. అనగా ఇంతకంటే వైభోగం నాకు లేదు, మహానుభావుడు ప్రాప్తం నాకు ఇచ్చాడని విక్రమసింహుడు ఆ దేవస్థాన నిర్మాణం చేశారని శాస్త్రాల్లో చెప్తూ ఉన్నాయి. విక్రమసింహుడు ఆ దేవస్థాన నిర్మాణం చేసి కామాక్షి జ్ఞాన ప్రసూనాంబ సమేత కోటేశ్వర స్వామి వారు అన్ని నామధేయం అంటే రాజుగారు కోటేశ్వర స్వామికి ఆయన దుర్వాస మహాముని నామధేయం చేశాడు. అమ్మవారిని విక్రమసింహుడు పెట్టి ఆయనకు లోక కళ్యాణార్థం చేయించి ఆయన వెళ్ళిపోయాడు. గత ఈ కాలంలో గత మనకి 71 సంవత్సరాలుగా ఈ శివ సప్తాహ మహాయజ్ఞము అని ఇక్కడ జరుగుతున్నది. ప్రతి సంవత్సరము మనకి మాఘమాసము చతుర్దశి, బహుళ చతుర్దశి అంటే మహాశివరాత్రి రోజున రాత్రి సాయంత్రము ప్రదోష దీపోత్సవము, రాత్రికి లింగోద్భవ కాలము, రాత్రికి నంది సేవ కార్యక్రమము లక్షణంగా జరుగుతుంటాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమము అప్పుడు కంటే ఫస్ట్లో ఇక్కడ లేదు, ఇప్పుడు మాత్రము గత 15 సంవత్సరాలుగా లక్షణంగా ఎంతమంది వచ్చినా లేదు అనకుండా లక్షణంగా అన్నదాన కార్యక్రమము వైభోగంగా జరుగుతున్నది. ఈ కోడూరు ప్రజలందరూ ఇక్కడ అందరూ కలుసుకొని చేసే కార్యక్రమం లక్షణంగా చేసుకుంటూ ఉన్నారు. ఏమైనా కొంచెం మిస్టేక్స్ ఉంటే మీరు కరెక్ట్ చేసుకోండి. అంటే.